నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. దక్షిణ భారతదేశంలో పౌరాణికంగా చారిత్రకంగా ప్రసిద్ధ దివ్యక్షేత్రం భద్రాచల శ్రీరామక్షేత్రం. త్రేతాయుగంలో దండకారణ్యంలో వనవాసం చేస్తూ సీతారాములు విహార సమయంలో ఒక శిలపై కూర్చుంటారు. ఆ శిలనే మేరుదేవి పర్వతరాజు దంపతులకు భద్రుడు పేరుతో పుత్రునిగా జన్మిస్తాడు. నారద మహర్షి ద్వారభద్రుడు శ్రీరామ తారక మంత్రం ఉపదేశం పొంది శ్రీరామ సాక్షాత్కారం కోసం ఘోర తపస్సు చేశాడు. తప ప్రభావంతో శ్రీమన్నారాయణుడు మళ్లీ శ్రీరామ రూపం దాల్చి చతుర్భుజ రామునిగా శంఖ చక్ర ధనుర్బాణాలతో ప్రత్యక్షమయ్యాడు. భద్ర మహర్షి కోరిన మేరకు పర్వత రూపంగా మారి అతని శిరస్సుపై పాదముద్రలు ఉంచి గోదావరి నదికి అభిముఖంగా ఆయన హృదయంలో స్వామి వెలిశారు. కలియుగంలో రాముడు కనిపించాడని నమ్మే అరుదైన గాథకు భద్రాచలం కేంద్రం. దక్షిణాది అయోధ్య భద్రాచలం. భద్రుడు అచలమై ఉన్నందున భద్రాచలం అనే పేరు వచ్చింది. మహాభక్తులైన తిరుమంగై ఆళ్వార్, శంకర భగవత్పాదులు ఈ స్వామిని సేవించారు. పదహారవ శతాబ్దంలో పోకల దమ్మక్క అనే భక్తురాలు తాటాకులతో పందిరివేసి పూజలు చేసి తాటి పండ్లను నివేదన చేసింది. తర్వాత భక్త రామదాసు ఆలయాన్ని నిర్మించి తమ కీర్తనలతో వాగ్గేయకారుడిగా ప్రసిద్ధిగాంచారు. ఆయన తర్వాత తూము లక్ష్మీ నరసింహదాసు, వరద రామదాసులు కూడా స్వామి సేవలో గడిపారు. సీతారామచంద్రస్వామి వైకుంఠరాముడు. అన్ని ఉత్సవాలు భోగ భాగ్యాలతో అలరారే స్వామికి భోగరాముడు అనే పేరు కూడా ఉంది. చతుర్భుజుడు రామయ్య ఇక్కడ భద్రుని కొండపై వెలసినట్లుగా చరిత్ర చెప్తోంది. బ్రహ్మ దేవతలు, నారద మహర్షులు, తిరుమంగై ఆళ్వార్లు, ఆదిశంకరాచార్య తత్వవేత్తలు, రామదాసు వంటి వాగ్గేయకారులు ఎందరో రాముణ్ణి సేవించి తరించారు. భక్త రామదాసు వల్ల ఈ ఆలయం పేరు ప్రఖ్యాతులు గడించింది. భద్ర మహర్షి తపస్సుకు మెచ్చిన రాముడు నేరుగా వైకుంఠం నుండి శంఖ చక్రాలు ధరించి భద్రుని కొండపై కొలువుదీరాడు. పంచారామ క్షేత్రాల్లో ఇది మొదటిది. రామాయణంలో పంచవటిగా వ్యవహరించిన ప్రాంతం ఇది. రామాయణంలో ముఖ్య ఘట్టాలు జరిగిన ప్రాంతం ఇదే. సీతారామలక్ష్మణుల వనవాస కాలంలో ఆనాడు పర్ణశాలను నిర్మించుకున్నారనే ప్రాంతంలోనే ఇప్పుడు వర్ణకుటీరం ఉంది. సీతమ్మ పసుపు కుంకుమలుగా వాడుకున్న పసుపు కుంకుమరాళ్ళు, నారచీరలు ఆరేసుకున్న చారబండలు, సీతారాములు ఆడుకున్న వామనగుంటలు, కందమూలాలను ఆరగించిన రాతి కంచాలు, సీతమ్మ ప్రత్యేక దినాల్లో స్నానమాచరించిన పద్మ సరస్సు, ఇప్పటి సీతవాగు, ఆమెకు రక్షణగా రాముడు కూర్చున్న రాతి సింహాసనం వంటి గుర్తులన్నీ నాటి రామాయణ కథను మళ్లీ మన కళ్ళ ముందు ఉంచుతాయి. గోదావరి శబరి నదుల సంగమ ప్రాంతానికి సమీపంలో ఉన్న ప్రాంతం. నిండుగా ప్రవహించే గోదావరి నదీ తీరాన ఎత్తైన కొండపై నెలకొన్న క్షేత్రం. ఆ కొండకే రామగిరి అని పేరు. ఈ కొండపై రాముడు లక్ష్మణ సమేతుడై చాతుర్మాస వ్రతాన్ని చేశాడని స్థల పురాణం. ఈ కొండపై రాముడు యాగం చేయడం వల్ల ఇక్కడి రాముణ్ణి యోగరాముడిగా పిలుస్తారు. జటావల్కలధారిగా ఉండే ఈ స్వామికి సుందర రాముడు అని కూడా పేరు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రామలక్ష్మణ స్వామి అంజలి ఘటిస్తూ ఉంటాడు. పూర్వం ఈ కొండ మీద రామలక్ష్మణుల రెండు విగ్రహాలే ఉండాయి. తర్వాతి కాలంలో మాతంగి మహర్షి వంశీయులైన మహర్షులు సీతమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లుగా స్థల చరిత్ర.
రాముడు ఇక్కడి నుండి లంకకు వెళ్లడం వల్ల ఇక్కడి రాముణ్ణి మహర్షులు దక్షిణాది ముఖాన ప్రతిష్ఠించారు.